Hi dear students and parents, welcome back to my channel. BDS admissions అయితే మరి అలాట్మెంట్ అయితే వచ్చేసిందమ్మా. కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్ అయితే ఫస్ట్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్లో వచ్చేసింది. మరి కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్ ఎలా ఉంది? మరి అలాట్మెంట్ ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, దాని అదే ఉంటుంది, ఆల్మోస్ట్ ఆల్ అట్లాగే ఉండొచ్చు. ఇక్కడ చూసినట్టయితే మీరు Cutoff ఏ విధంగా ఇక్కడ 78 సీట్స్ ఉన్నాయి గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ హైదరాబాదు. ఇక్కడ డెంటల్ కాలేజ్ చూసినట్టయితే మీకు బీసీఏ 3 లక్షల వరకు వచ్చేసింది. మరి SC2 2,86,000 వరకు వచ్చిందమ్మా. SC2 2,86,000 వరకు వచ్చింది. SC3 అయితే ఒకసారి 2,62,000 కట్ అయిపోయింది. SC3 2,62,000 వరకు అయితే కట్ అయింది. అదేవిధంగా మరి SC 2,57,000 వరకు SC3, ST ఎంతవరకు కట్ అయిందంటే 2,62,000. ఇది కూడా చాలా టఫ్గానే ఉంది. BCD కూడా మరి ఇది కూడా చాలా టఫ్గా ఉంది ఈసారి చూసినట్టయితే. ఇక్కడ కాలేజ్ వైజ్ మరి army dental college Secunderabad military కాలేజీలో ఇక్కడ ఎస్టీకి వచ్చి 2,64,000, SC2 2,45,000. ఇక్కడ SC3కి లేవమ్మా. ఇక్కడ OC వచ్చేసి 1,81,000 వరకు కట్ అయిపోయింది. మరి పాన్యా విద్యాలయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ ఇక్కడ దీనికి Cutoff వచ్చేసి ఎక్కడ దాకా కట్ అయింది? BCA స్టూడెంట్స్కి అయితే 3,27,397 కట్ అయిపోయింది. SC2 female 3 లక్షలకు కట్ అయిపోయింది. SC3 2,75,000కు కూడా కట్ అయిపోయింది. తర్వాత Mamata institute of dental sciences Bachupally, దీనికి సంబంధించిన Cutoff ఏ విధంగా ఉందో ఇక్కడ అన్నిటిలో 48, 46 సీట్స్ ఉండటం జరిగింది. ఇక్కడ బీసీబీలో బీసీఏనే 3,44,000, అంటే లాస్ట్ ఇయర్ కూడా బీసీఏనే టాప్, మంచి Cutoff వచ్చింది వాళ్ళకి కూడా. ఈసారి కూడా బీసీఏనే వచ్చేసింది. తర్వాత SC2 వచ్చి 3 లక్షలు వచ్చేసింది. SC3 2,78,000 వరకు వచ్చింది. ST 2,71,000 వరకు వచ్చింది. వీళ్ళలో ఎస్టీ వాళ్ళల్లో కూడా కాంపిటీషన్ ఉంది. BCD 2,21,000, BCB వచ్చేసి 2,17,000, ఈ విధమైన OC పిల్లలకు 2,11,000 వరకు కాంపిటీషన్ వచ్చింది. మమత డెంటల్ కాలేజ్ ఖమ్మం. ఒకసారి వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరైనా వీడియో ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ చేసుకోండి. మరి మమతా డెంటల్ కాలేజ్ వచ్చి మీకు మమతాలో BCA 3,49,000 వచ్చేసింది. ఫీమేలు SC2 3,15,000, ST 2,88,000, SC మరి SC3 2,77,000 వరకు వచ్చింది. కేటగరైజేషన్ అయ్యారు కదా వీళ్ళు, వర్గాలుగా విడిపోయారు. SC1, SC2, SC3. SC2 అయితే కొంచెము బెటర్గా ఉంది తెలంగాణలో. SC2కి కొంచెం SC3కి అంతగా లేదనిపిస్తుంది. SC3 SC 2 ఇక్కడ చూసినట్టయితే SC 2లో 3,15,000, SC 3 2,77,000 అనమ్మా. తర్వాత SVS dental college Mahabub Nagar, ఇక్కడ చూసినట్టయితే SVS dental college Mahabub Nagar ఇక్కడ కట్ ఆఫ్ ఏ విధంగా ఉందంటే మనకి 3,68,000 వరకు బీసీఏ. తర్వాత బీసీఏ తర్వాత SC 2 అమ్మ. SC 2 Madiga సామాజిక వర్గం, SC 3 మాల సామాజిక వర్గం అనుకుంటా. తర్వాత SC 2 3,13,000 వరకు వాళ్ళు లక్కీ ఫెలోస్ ఈసారి. ST 2,84,000, SC 3 2,77,000 వరకు ఈ సామాజిక వర్గాలకి కట్ ఆఫ్ ఈ విధంగా. బీసీబీ అయితే ఇక్కడ 2,37,000 వరకు వచ్చింది. బీసీడి తర్వాత 2,35,000. ఓసీ పిల్లలకి సంజన 2,27,000 వరకు వచ్చింది. మైనారిటీకి ఇది 2,25,000 వరకు కట్ ఆఫ్ అయిపోయింది. తర్వాత ఎంఎన్ఆర్ కాలేజీ పసల్వాడి అమ్మ, ఇది సంగారెడ్డి ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్ వాళ్ళది. దీని కట్ ఆఫ్ ఎంత ఉందంటే ఇక్కడ బీసీఏ స్టూడెంట్స్ 3,61,000 బీసీఏ లక్కీ స్టూడెంట్స్. అదేవిధంగా బీసీసీ ఫీమేల్ 3,43,000, SC 2 3,23,000, ST 2,91,000, తర్వాత SC 3 2,79,000, 79 ఉంది. అదేవిధంగా బీసీడీ 2,35,000, ఈ విధంగా మరి కట్ ఆఫ్ ఉండటం జరిగింది. ఓసీ పిల్లలకైతే 2,30,000. అంటే డెంటల్ కూడా అంత ఈజీగా తీసుకోవడానికి వీల్లేదు. Kamineni Institute of Dental Sciences Narketpally, దీనికి సంబంధించిన కట్ ఆఫ్ 3,39,000 వరకు ఉందమ్మా. 3,39,000. బీసీఏ 3,32,000. బీసీఏలు వాళ్ళకి అందరికంటే లాస్ట్ ఇయర్ కూడా 3.5 లక్షల దాకా ఎంబీబీఎస్ వచ్చింది. తర్వాత బీసీఏ 3,23,000, ఓసీ పిల్లలకు 3 లక్షలు, SC 2 2,99,000, ఈ విధంగా ఉంది. తర్వాత మేఘనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్, దీనికి సంబంధించిన కట్ ఆఫ్స్ కూడా బీసీఏ 3,68,000, 3,68,000 ఉంది. తర్వాత SC 2 3,29,000, BCD female ఇది క్యాప్స్, ST 2,90,000, SC 3 వచ్చి 2,82,000 వరకు వచ్చింది. ఇది స్టూడెంట్స్. మరి Tirumala Academy of Dental Sciences వచ్చేసి ఇక్కడ బీసీఏ స్టూడెంట్స్ అందరికంటే మంచి కట్ ఆఫ్స్ వచ్చినాయి బీసీఏ వాళ్ళకి. అందరికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన ఛానల్ తరపున. సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు రౌండ్ 2లో బీడిఎస్లో రౌండ్ 2లో ఎక్కువ అవకాశం ఉంటుంది ఈసారి. SC 2లో 3,27,000, బీసీసీలో 3,50,000 వరకు కూడా వచ్చింది. బీసీసీ కూడా ఎస్సీ కంటే బెటర్గానే ఉంది అసలు. తర్వాత ఇక్కడ SC 3 2,90,000, BCB 2,46,000. తర్వాత Balaji dental college Moinabad, Balaji medical college వాళ్ళది ఇది. దీని కట్ ఆఫ్ ఏ విధంగా ఉందంటే మనకి బీసీఏ ఇక్కడ కూడా 3,61,000. తర్వాత SC2 వచ్చేసి తర్వాత 3,28,000, ST వచ్చి 2,92,000, SC3 2,86,000, 2,86,000కి కట్ అయిపోయింది ఇది. తర్వాత SC BCD వచ్చి 2,29,000. కాలేజ్ వైజ్ కట్ ఆఫ్ ఎలా ఉంది? Sri Sai college of dental Vikarabad అమ్మ ఇక్కడ. దీనికి వికారాబాద్కు సంబంధించి 3,38,000. బీసీఈ వాళ్ళకి అందరికంటే వాళ్ళే బెటర్ ఇక దానిలో నో డౌట్. SC2 వచ్చి 3,17,000, ST వచ్చి 2,93,000, SC3 2,81,000 ఈ విధంగా ఉంది. BCB 2,36,000కి వచ్చింది. ఇది స్టూడెంట్స్. మరి సీట్స్ వచ్చిన వాళ్ళు కూడా last date of reporting at allotted college 25వ తారీఖు. మనకి ఈరోజు 23, 24, 20 అంటే ఎల్లుండి మీకు 25వ తారీఖుని మీరు రిపోర్ట్ చేయాలి కమెన్స్మెంట్. ఎందుకంటే classes schedule, commencement of classes as per schedule 22ని classes start అవుతాయి. గుర్తుపెట్టుకోండి, ఇవి మీరు సెకండ్ ఫేజ్కి ఎవరైతే వెళ్ళాలనుకున్నారో ఫస్ట్ ఫేజు మరి రిపోర్ట్ ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చిన వాళ్ళు రిపోర్ట్ చేస్తేనే you are eligible for the second phase అనమాట. మీరు you are not reported, you are not eligible second phase. All the best student. ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.